నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకనంటే నేను చేస్తున్న వర్క్ని బట్టి నాకు హ్యాపీగా ఉందన్నమాట. సో చాలామంది నన్ను inspiration గా తీసుకొని వాళ్ళు కూడా స్పైసెస్ ప్యాకింగ్ చేయాలని అనుకుంటున్నారు. సో అందులో భాగంగా ఏంటంటే నాకు హ్యాపీగా ఎందుకు అనిపించిందంటే రీసెంట్గా ఒక 2 డేస్ బ్యాక్ అయితే ఒక సిస్టర్ నన్ను వెతుక్కుంటూ మా ఇంటికైతే వచ్చారనమాట. ఎందుకనంటే నేను చేసిన ప్యాకింగ్ బిజినెస్ గురించి డీటెయిల్స్ కనుక్కొని ఎలాగా చేయాలి ఏంటి అనేసి అని కొన్ని వివరాలు కనుక్కుందాం అనేసి తను వచ్చారంట. వెతుక్కుంటూ వెతుక్కుంటూ మా ఇంటికైతే వచ్చారు. సో నాకు హ్యాపీ, ఎందుకనంటే నేను ఒకరికి inspiration గా ఉన్నాను అని అంటే నాకు హ్యాపీనే కదా. సో నేను డీటెయిల్స్ అన్నీ చెప్పాను అనమాట, ఇలా ఇలా చేయండి వేయండి అనేసి అని. ఏంటంటే ఫస్ట్ మీరు ఎవరైనా కానీ ఏదైనా అనుకున్నారంటే ఫస్ట్ స్టార్ట్ చేసేయండి. అది ఎలా చేయాలి ఏంటి ఏమవుతుంది ఏంటి అనేది అన్నది తర్వాత విషయము. మీరు ఏదైనా అనుకున్నారంటే ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేశారు అంటే కనుక మీకు అందులో అనేది లాభం వచ్చిందా నష్టం వచ్చిందా అని తెలుస్తుంది. కాబట్టి సక్సెస్ అనేది కంపల్సరీ వస్తుంది ఏదో ఒక రోజు. కాబట్టి వెయిట్ చేసి అనుకున్నది సాధించడానికి అయితే ట్రై చేయండి. ఆడాళ్ళందరూ కూడా అంతే, చాలామంది ఇంట్లో ఉండి కూడా ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటారు కదా. అలాగే కొంతమంది ఏం కామెంట్ చేస్తారంటే మేము మార్కెటింగ్ చేయడం కష్టం అవుతుందేమో, మార్కెటింగ్ చేయలేము లేడీస్ అని అడుగుతారు. మార్కెటింగ్ చేయలేము అని అంటే కనుక మీరు ఏం చేస్తారంటే హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదా, సో వాళ్ళకైతే మీరు అప్రోచ్ అయ్యి వాళ్ళని అడిగి ఒకసారి మేము ఇలాగ ప్యాకింగ్ చేస్తాము తీసుకుంటారని అనేసి అడిగితే వాళ్ళు కూడా తీసుకుంటారనమాట. కాకపోతే ఏంటంటే మనకు మార్జిన్ అనేది తక్కువ ఉంటుంది వాళ్ళకి ఇస్తే. అందుకనేసి అని నేనేం చెప్తానంటే మీరే డైరెక్ట్గా వెళ్ళి షాప్స్కి వేస్తే కొంచెం మనకి ప్రాఫిట్ అనేది బాగా వస్తుంది అని చెప్తాను నేనైతే కనుక. ఇంకా ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఇవైతే మా షాప్లోకి అయితే చేస్తున్నాను అనమాట. మా షాప్లోకి అయితే రెడీ చేస్తున్నాను. ఇవన్నీ కూడా నేనే చేసి పెడతాను. ఆల్రెడీ ఇలాంటి ఇది ఎలా చేశానంటే వీడియో కూడా ఆల్రెడీ నేను ఫుల్ వీడియో అయితే పెట్టాను మన ఛానల్లో అయితే. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా thanks అండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. Thank you for watching. Bye bye.